మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో నేడు చిట్ట చివరి సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ శాసనసభ్యురాలు వాకిటి సునీత లక్ష్మారెడ్డి విచ్చేసి ఎంపీపీ కల్లూరు హరికృష్ణను శాలువాతో సత్కరించడం జరిగింది. అనంతరం నర్సాపూర్ శాసనసభ్యురాలు సునీత లక్ష్మారెడ్డి సమక్షంలో ఎంపీపీ కల్లూరు హరికృష్ణ శివంపేట జర్నలిస్టులను మెమోరాండం అందజేస్తూ శాలువాలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు, నాయకులు చంద్రగౌడ్, మన్సూర్, తహసీల్దార్ శ్రీనివాస్ చారి, ఎంపీడీఓ తిరుపతి రెడ్డి, అధికారులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మరి టీఈ గారికి ఎవరి 3 నెలలకు ఒకసారి ఈ యొక్క సమావేశాలు నిర్వహిస్తూ ఎంపీపీ గారు అందరి అధికారులను పలకరియడం, మండలంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, సమస్యలు ఏమున్నాయి, సమస్యల మీద అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు, స్పందించకపోతే ఏ విధంగా స్పందించాలి అనేటువంటి కార్యక్రమాలను మరి ఈ యొక్క 3 నెలలకు ఒకసారి ఈ సమావేశంలో అందరినీ పలకరిస్తూ అధికారులను కూడా ముందుకు నడిపించడంలో మరి ఎంపీపీ గారు మరి దిగ్విజయంగా అజేయంగా నిలిచారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 3 నెలలకు ఒకసారి ఈ యొక్క సమావేశంలో ఎవరైనా అధికారులు పని చేయకపోతే అమ్మో ఎంపీపీ గారు ఉన్నారు, అక్కడ అందరి ముందర అడుగుతారు, పని జరగలేదని అంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోన మరి మండలంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా మరి చక్కటి సమన్వయంతో పనిచేస్తూ ప్రజలందరికీ కూడా.